నమస్తే అండి, నా పేరు రాజేష్. మా ఆవుల ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను నేను. మా దగ్గర 365 రోజులు మంచి ప్యూర్ HF జెర్సీ ఆవులు అయితే దొరుకుతాయండి నా దగ్గర. చూశారు కదా, ఈ ఆవులు అయితే ఏంటానికి ఒక 4-5 రోజులు టైం ఉంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే నా దగ్గరకు వచ్చి ఆవులు చూసుకుని బేరమాడి తీసుకోండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు.
నమస్తే అండి, నా పేరు రాజేష్. ఈ లోడ్ ఆవులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయండి. ఈ రోజే తెచ్చాను లోడ్ ఆవులు అమ్మకానికి. చూశారు కదండి, ఇది పూటకు 15 15 అవుద్దండి, రోజుకి 30 లీటర్లు. అలాగే ఇది పూటకు 10 10 అవుద్దండి. ఇది కూడా ఎంటానికి 10 రోజులు ఉందండి. ఇది కూడా 10 10 అవుద్ది, రోజుకి 20 లీటర్లు. ఇది బోడావు అండి, బోడావు. ఇది ఉదయం 13 సాయంత్రం 13 అవుద్దండి. ఈ లోడు ఇప్పుడే దిగినాయి, అమ్మకానికి అయితే ఉన్నాయండి. అలాగే ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 అవుద్దండి. HF cross build. ఇది కూడా పొద్దున్న ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. మీకు ఎవరికైనా కావాలితే ఆవులు నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తాను. చూశారు కదండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మీరు డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు. 2 పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. చూశారు కదండి, రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని నేను కలుసుకోవడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు. సరే అండి, ఉంటాను సార్.